ఆకాశవాణి సేవా పర్వ్ 2025 సిరీస్లో చివరి భాగం వికసిత్ భారత్ దిశగా వ్యవసాయ రంగం చర్చా కార్యక్రమం వింటారు. ఇందులో వ్యవసాయ నిపుణులు శ్రీ దొంతి నరసింహారెడ్డి గారు, సీనియర్ పాత్రికేయులు శ్రీ కూర్మానాథ్ గారు పాల్గొంటున్నారు.
నమస్కారం. గత కొన్నేళ్లుగా వివిధ రంగాల పురోభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం అనేక చర్యలు, కార్యక్రమాలు అమలు చేస్తూ వచ్చింది. ఆయా రంగాల్లో చోటు చేసుకుంటున్న పరిణామాన్ని అలాగే పరివర్తనని మనం సేవా పర్వ్ ప్రత్యేక కార్యక్రమాల సిరీస్లో చర్చించుకుంటున్నాం. ఈనాటి కార్యక్రమంలో వ్యవసాయ రంగంలో గత 11 ఏళ్లుగా వచ్చిన మార్పులు ఎలా ఉన్నాయో ఈనాటి చివరి కార్యక్రమంలో చర్చించుకుందాం. ఇందుకోసం మన స్టూడియోలో ఉన్నారు వ్యవసాయ నిపుణులు శ్రీ దొంతి నరసింహారెడ్డి గారు, అలాగే సీనియర్ పాత్రికేయులు శ్రీ కుర్మనాథ్ గారు. నమస్కారం అండి, చర్చా కార్యక్రమానికి స్వాగతం.
నమస్కారం.
నమస్కారం అండి.
నరసింహారెడ్డి గారు, గత 10-11 ఏళ్లుగా ప్రభుత్వం అటు రైతుని ఆర్థికంగా సాధికారత కల్పించేలాగా చేయడము, సశక్తుల్ని చేయడం ఒకటి, అలాగే రెండోది వాళ్ళ ఆదాయాన్ని రెట్టింపు చేయడము, అలాగే వ్యవసాయ రంగాన్ని ప్రస్తుతం మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ధీటుగా సిద్ధం చేయడం, ఇలాంటి పలు అంశాల దృష్ట్యా అనేక కార్యక్రమాల్ని చేపట్టడం జరిగింది. రైతు సాధికారతకు సంబంధించి ఎలాంటి కీలక చర్యలు జరిగినాయి, కీలకమైన కార్యక్రమాల్ని చేపట్టారు, వాటి గురించి ఏమంటారు?
మనము ఒక 30 ఏళ్ల కాలం తీసుకుంటే మనం 2025లో ఉన్నాము. 1995 నుంచి ఎప్పుడైతే ప్రపంచ వాణిజ్య సంస్థ ఏర్పాటు అయిందో అప్పటి నుంచి ఎప్పుడైనా ఒక 10-15 ఏళ్ల కాలం తీసుకోవాలి వ్యవసాయం గురించి చర్చించేటప్పుడు. 2014-15 నాటికి ఉన్న పరిస్థితి ఏంటంటే, అప్పటికి ఒకటేమో మనము అంతర్జాతీయంగా మన పంటలు చాలా మటుకు ప్రపంచ విపణితోటి ముడిపడడం మొదలుపెట్టినాయి. అంతకుముందు అంత లేదు. అందులో ప్రధానంగా పత్తి పంట ఎక్కువ, తర్వాత మక్కలు, ఇట్లాంటి దానితోటి ముడిపడుతున్నాయి. రెండోది మన పర్యావరణం దిగజారడం అనేది మనకు ఒక 30 ఏళ్ల కాలం నుంచి జరుగుతుంది. అంటే పంటలు పండించే వాతావరణము, పర్యావరణం ఏదైతుందో దేశవ్యాప్తంగా అనేక సమస్యల్లో ఉన్నది ఆనాటికి. అంటే అది పంట మీద, వ్యవసాయం మీద ఒక తీవ్ర ప్రభావం చూపే పరిస్థితికి చేరింది. మూడోది మీరు అన్నట్టు ఆదాయం, రైతుల ఆదాయము చాలా దయనీయంగా ఉంది. మనకు ఒక 20-30 ఏళ్ల కాలంలో ఆత్మహత్యలు పెరుగుతున్న పరిస్థితి చూస్తున్నాం. అప్పుడప్పుడు జరిగే ఆత్మహత్యలు వేరు, క్రమంగా అది ప్రతి ఏటా ప్రతి నెల కూడా ఆత్మహత్యలుగా మారింది. సో ఈ ఇట్లాంటి 3-4 అంశాలు మనము చూసుకోవాలి. దాని నుంచి ప్రభుత్వము, అప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, వచ్చి ఈ పరిస్థితి మార్చాలి, దీనికి కొంత ఆర్థిక రంగంలో మార్పులు అవసరం ఉన్నాయి అని ఒక ఆర్థిక రంగ సంస్కరణలు, దాంతోపాటు వ్యవసాయంలో కూడా దిశ మార్చాలనే ఆలోచన కూడా ప్రభుత్వానికి అప్పటి నుంచి కూడా ఉంది. అయితే ఈ 11 ఏళ్ల కాలంలో ప్రయత్నాలు కొనసాగుతాయి. అందులో మూడు విషయాలు.
హ్మ్.
ఒకటేమో ఉత్పాదకత పెంచడం, రెండోది పంటల వైవిధ్యము, తర్వాత సుస్థిరంగా పంటలు వేసుకునే అవకాశం ఎట్లా పెంచడం, మూడోది ఆదాయము, నాలుగోది మన ఎగుమతులు పెంచాలి అనే ఒక ఆలోచన కూడా ప్రభుత్వానికి ఉంది. మొన్న మనము 2025 ఫిబ్రవరిలో ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఇచ్చిన స్పీచ్లో మనం ఆత్మనిర్భరత ప్రోగ్రాంలో భాగంగా మనం స్వయంగా వ్యవసాయం మీద మనమే ఎట్లయితే స్వయం ప్రతిపత్తి సాధించాలని 60-70 ఏళ్ళ నుంచి ఉంది.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు ఇంకా 2025లో అది ఇంకా అవసరం ఉంది అనేది కనపడుతుంది. అందులో రెండు, ఒకటేమో ఎడిబుల్ ఆయిల్స్ అంటే వంట నూనెల్లో ఒకటి, రెండోది పప్పులు, పప్పు దినుసులు పల్సెస్లో.
హ్మ్. వంట నూనెలు. హ్మ్. పల్సెస్. హ్మ్.
అందుకే నేషనల్ మిషన్ ఆన్ పల్సెస్ అని కూడా మొదలుపెట్టింది.
హ్మ్.
ఎందుకంటే ఒక 15-20 ఏళ్లలో అసలు పప్పు దినుసుల ఉత్పత్తిలో అగ్రగామి అయిన భారతదేశము ఇప్పుడు పూర్తిగా దిగుమతి చేసుకునే పరిస్థితికి వచ్చింది. దాంతోపాటు నేను అన్నట్టు ఇప్పుడు పసుపు కూడా మనము ఇప్పటికీ అంతర్జాతీయంగా మనమే ఎక్కువ ఉత్పత్తి చేయగలుగుతాం. అందులో కూడా క్రమంగా దిగుమతులు పెరుగుతున్నాయి. తర్వాత మన మసాలా దినుసులు, వీటిలో కూడా దిగుమతులు పెరుగుతున్నాయి, మన ఉత్పత్తి తగ్గుతుంది. అది పర్యావరణ సమస్యల వల్ల.
యొక్క ప్రభావం.
సో అట్లా టీ కావచ్చు, కాఫీ కావచ్చు, పత్తి కావచ్చు, చాలా పంటల్లో మనము అగ్రగామిగా ఉన్న దేశము ఈరోజు క్రమంగా ఒక స్లైడింగ్ పొజిషన్లోకి వచ్చాము. దీన్ని రివర్స్ చేయడానికి కేంద్ర ప్రభుత్వము ప్రయత్నాలు చేస్తుంది.
హ్మ్.
ఆ ప్రయత్నాల్లో కొన్ని విధానాలు ఉన్నాయి, అవి మనము చర్చించుకుందాం.
ఏమంటారు కుర్మనాథ్ గారు? రైతుని ఆర్థికంగా బలోపేతం చేయడానికి ప్రభుత్వం కొన్ని కార్యక్రమాలను అమలు చేస్తుంది. అది పంట పెట్టుబడికి సాయంగా ఇస్తున్న కిసాన్ సమ్మాన్ నిధి కావచ్చు, లేదా పంటల బీమాకి వీళ్ళు కల్పిస్తున్న ప్రొవిజన్స్ ఏవైతే ఉన్నాయో అవి కావచ్చు, లేదా ఇంకా ఎఫ్పిఓస్ని బలోపేతం చేయడము, ఇలాంటి అనేక చర్యలు ఇవి ఎటువైపు మనల్ని వికసిత భారత దిశగా మిగతా రంగాలతో పాటు వ్యవసాయ రంగాన్ని ఏ విధంగా నడిపిస్తున్నాయంటారు?
మనం వ్యవసాయ రంగం అన్నప్పుడు వ్యవసాయము ఇంకా వ్యవసాయ అనుబంధ రంగాలు కూడా మాట్లాడుకోవాలి.
హ్మ్. ఆ!
కేవలం వ్యవసాయం అంటే ఓన్లీ అగ్రికల్చర్ అని కాకుండా అలా మాట్లాడుకున్నప్పుడు మనకి కొంచెం ఈ అదనపు ఆదాయాలు దొరికి, లేకపోతే అగ్రికల్చర్ ఫెయిల్ అయినప్పుడు ఆదుకునేవి కొన్ని ఉంటాయి మనకి.
హ్మ్. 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 హ్మ్.
బ్యాక్ యార్డ్ పౌల్ట్రీ అంటే మనం మామూలుగా ఇళ్లలో పెంచుకునే పౌల్ట్రీ దగ్గర నుంచి సిస్టమేటిక్గా పెంచే డైరీ, ష్రింప్, రొయ్యల బిజినెస్ దాకా అవన్నీ తీసుకున్నప్పుడు ఓవరాల్గా మనం చూసుకున్నప్పుడు ప్రభుత్వం ఏమంటుందంటే, ఇప్పుడు ప్రభుత్వమే కాదు గత ప్రభుత్వం కూడా దాదాపు 2000 నుంచి ఏంటంటే రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేయడం అనేది అది ప్రభుత్వాల లక్ష్యం, చెప్పే ఆకాంక్షలు, ఇంటెంట్, అది అమలుపరచడానికి చేసే కార్యక్రమాలు.
హ్మ్. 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 హ్మ్.
ఈ రెండింటిని మనం చూసుకుని బేరీజ్ వేసుకుంటే మనం ఎక్కడున్నాం అనేది అర్థమవుతుందండి. ఎక్కడ ఉన్నాం అని నిజాయితీగా మనం ఆలోచించుకుని దానికి తగ్గట్టు కరెక్టివ్ మెజర్స్ తీసుకుంటే మనం ఏం మాట్లాడుతున్నాం అంటే 2047 కల్లా అక్కడ చేరాలని కోరుకుంటున్నాం. అంటే మనకి ఇంకా 22 సంవత్సరాల సమయం ఉంది. ఇది నిజానికి ఒక మైలురాయిలాగా ఎక్కడ దాకా వచ్చాం మనం, ఇంకా మనం ముందుకెళ్ళడానికి ఏం చేయాలి అనేవి మనం నిర్ణయించుకోవాలండి. మీరు చూసుకుంటే గత 10 ఏళ్లలో రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేయడానికి అంచనా ఏంటంటే 10.8% పెరగాలండి. గ్రోత్ రేట్, వ్యవసాయ అనుబంధ రంగాల గ్రోత్ రేటు 10.8% చేరాలి. కానీ 2016-17 సంవత్సరాలు మినహా ఆ 2 సంవత్సరాలు మనకి దాదాపు 6.8, 6.6 అంత దాదాపు గత 20 ఏళ్లలో అంత గ్రోత్ రేట్ లేదు. ఆ 2 సంవత్సరాలు తప్ప మిగతావన్నీ 4 లేదా 3.8, 3.6 ఇలా పెరుగుతున్నాం మనం. అంటే 10.8% ప్రతి సంవత్సరం పెరగాల్సింది మనం అంత పెరగట్లేదు. కాబట్టి మనం రైతుల ఆదాయం రెట్టింపు అనే లక్ష్యానికి మనం కొంచెం దూరంలో ఉన్నాం. దీనికి కారణాలు ఏంటివి అని మనం వెతుక్కోవాలండి. దీంట్లో చాలా కాంపోనెంట్లు ఉంటాయి. ముఖ్యంగా మన దేశంలో చాలా వరకు జనరలైజ్ చేయలేము, కానీ చాలా వరకు ఏంటంటే ఉత్పత్తి మీద ఉన్న ఫోకస్, దాన్ని మార్కెటింగ్, వాల్యూ ఎడిషన్, విలువని చేర్చడము, మార్కెటింగ్ చేయడము. రైతులు ఉత్పత్తి బ్రహ్మాండంగా చేస్తారండి. అది వాళ్ళు ఎప్పటి నుంచో సంవత్సరాల తరబడి వాళ్ళ నరాల్లో ఉండే జీన్స్ అవి. కానీ ఉత్పత్తి మీద మనం చూపించినంత శ్రద్ధ, దాని తర్వాత దానికి విలువ చేర్చడానికి అక్కడ లోకల్గానే మనం దాన్ని ప్రాసెసింగ్ ద్వారా విలువ చేర్చి దాన్ని మార్కెటింగ్ సదుపాయాలు చేయడము, దీన్ని చేస్తే ఏంటంటే మనం ఆ రెట్టింపు ఆదాయానికి మార్గానికి మనం సుగమం అవుతాం. కానీ దాని మీద మనం పెట్టాల్సినంత శ్రద్ధ పెట్టట్లేదు. ఇందులో భాగంగా ఏంటంటే కొన్ని చేస్తుంది, పూర్తిగా చెయ్యట్లేదని కాదు, కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వాలైనా ఎంతో కొంతమేర చేస్తున్నాయి. ఆ ఎంతో కొంతమేర చేయడంలో ఎఫ్పిఓలు ఒక ప్రధానమైన సాధనం. 10,000 ఎఫ్పిఓలు పెట్టాలని 6-7 ఏళ్ల క్రితం అనుకున్నారు. దాని ప్రకారం చిన్న చితక ఉన్నవి, అంతకు ముందున్నవి, తర్వాత వచ్చినవి, ఇది తాజా ఒక రిపోర్ట్ బేస్ చేసుకుని నేను మాట్లాడుతున్నానండి. దాదాపు దేశంలో 50,000 ఎఫ్పిఓలు ఉన్నాయి. కానీ ఇందులో బాగా పనిచేసేవి ఒక 10,000 దాకా ఉంటాయి అనుకో. ఈ 10,000లో కూడా దాదాపు 40-50% 3-4 రాష్ట్రాల్లో మాత్రమే ఉంది. అంటే మహారాష్ట్ర, గుజరాత్ ఇట్లాంటి కొంచెం
ఎక్కడైతే కొన్ని పంటలు స్పెసిఫిక్ గా ఆయా రాష్ట్రాలకి
ఉన్నాయో, ప్రోగ్రెసివ్ గా ఉన్నాయో, అంటే కొంచెం పురోగతి ఉన్నాయి, వాళ్ళు అక్కడే ఎక్కువ ఉన్నాయి. అంటే దాదాపు మిగతా దేశం అంతా కవర్ కావట్లేదు. అభివృద్ధి చెందిన ఈ రాష్ట్రాల్లో ఉండే ఎఫ్పిఓల ఈక్విటీ అంటారు, అంటే అందరూ సభ్యులందరూ కలిపి పెట్టే డబ్బు కూడా 10 లక్షలు 15 లక్షల కంటే ఎక్కువ లేదు. ఈ డబ్బులు ఎక్కువ లేకపోవడం వల్ల ఏమవుతుందంటే ఎఫ్పిఓ ప్రధానంగా ఎందుకంటే ఒక రైతు ఒక 20 బస్తాలు పండిస్తే ఒక 50 మంది రైతులు కలిపి 50 20లు మీకు ఒకేసారి 1000 బస్తాలు అంటే ఆయనకి మార్కెట్లో బార్గెయిన్ చేయగలిగే కెపాసిటీ ఉంటుంది. ఏదో ఒక ప్రోడక్ట్ వరి కానీ ఏదైనా కానివ్వండి, అంత వస్తుంది మీకు.
హ్మ్. హ్మ్.
ఇంత మీకు మార్కెట్లో మాట్లాడుకునే శక్తి ఉన్న రైతుకి ఆయన ప్రాసెసింగ్ చేయడానికి ఒక చిన్న మిల్లు ఉందనుకోండి, లేకపోతే బ్రాండింగ్ చేసే చిన్న వనరు ఉందనుకోండి, స్టోరేజ్ చేసుకునే ఒక వనరు ఉందనుకో, ఈ వనరులు ఉంటే ఇవన్నీ దాచుకుని మార్కెట్ ఎక్కువ ధరకు అమ్ముకోవచ్చు.
హ్మ్.
అయితే ఈ వనరులన్నీ ఎలా వస్తాయి, డబ్బులు ఎక్కువ వస్తాయి? వీళ్ళు కొంత కంట్రిబ్యూట్ చేయాలి. బ్యాంకుల దగ్గర నుంచి లోన్ వచ్చే లోపల వీళ్ళు కొంచెం నా దగ్గర ఒక ₹1 కోటి ఉన్నాయి, మీరు దానికి ఒక 10 కోట్లు లోన్ ఇస్తే నేను ఇది పెట్టుకుంటాను.
హ్మ్.
ఈ క్యాపిటల్ అనేది అందట్లేదు, వాళ్ళు పెట్టుకోవట్లేదు, వాళ్ళకి అవసరం తెలీదు, అవసరం తెలిసిన రైతులు సరిగ్గా పెట్టట్లేదు.
వాళ్ళకి. హ్మ్.
ఇవన్నీ చిన్న చిన్న ఏంటంటే బోల్టులు అంటారండి, మూవింగ్ పార్ట్స్ అంటారు.
కారణాలన్నీ. ఆ!
ఒక మెషిన్ లో మూవింగ్ పార్ట్స్ అన్ని పనిచేస్తేనే పెద్ద మెషిన్ పనిచేస్తుంది.
ఆ! ఎఫ్‌పిఓ నుంచి మనం ఆశిస్తున్న ఈ ప్రధానమైన ఉద్దేశం ఏదైతే ఉందో అది నెరవేరాలి అంటే వాళ్ళకి పెట్టుబడుల దగ్గర నుంచి, వాళ్ళకి మౌలిక సదుపాయాల కల్పన దగ్గర నుంచి వాళ్ళకి చేయూత అనేది లభించాలి.
ఎఫ్పిఓ నడిపే వాళ్ళకి ఒక కంపెనీగా నడిపే తర్ఫీదు ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. తర్ఫీదివ్వాలి.
రైతులకి అంత వస్తుందని మనం అనుకోలేము.
హ్మ్. హ్మ్.
ఆ తర్ఫీదు ఇవ్వడానికి మనం చర్యలు చేయాలి.
హ్మ్.
ఒక CEO ఎలా పనిచేయాలి, అదొక వ్యాపారం లాగా.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటివి మూవింగ్ పార్ట్స్ అన్నింటినీ మనం సిస్టమేటిక్ గా పెట్టుకుంటే ఈ 50,000 కాకపోయినా 25,000 పనిచేసాయి అనుకోండి, ఎంతో కొంత సిగ్నిఫికెంట్.
హ్మ్. హ్మ్.
ఇవి చూసి కొంతమంది వస్తారు.
హ్మ్.
కొంతమంది సహ్యాద్రి లాంటి సక్సెస్ఫుల్ మోడల్స్ ఉన్నాయి మన దగ్గర.
ఆ! యాత్ర మోడల్.
సహ్యాద్రి అనేది ఒక ఎఫ్పిఓ అండి, మహారాష్ట్రలో ఉంది.
హ్మ్. What is ఆ! ఏంటి వాళ్ళ కార్యాచరణ ఏంటి?
వాళ్ళు ఏంటంటే హార్టికల్చర్ క్రాప్స్ని పెట్టి ఒక ఆయన ఏం చేశాడంటే ఒక సక్సెస్ఫుల్ మోడల్ పెట్టి ఇప్పుడు చాలా మంది అందులో చేరదామని ముందుకు వస్తున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటి మోడల్స్ కొన్ని ఉన్నాయి మన దగ్గర.
హ్మ్.
మన అదేం పెద్ద రాకెట్ సైన్స్ కాదు అది.
హ్మ్.
మన దగ్గర ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, వాళ్ళు కూడా సహాయం చేయడానికి రెడీగా ఉన్నారు. రెప్లికేట్ చేయడం అనేది మనం చూసుకోవాల్సిన పరిస్థితి, చేస్తే బాగుంటుంది.
అయితే రెప్లికేట్ చేస్తున్నప్పుడు ఏ సంస్థనైతే లేకపోతే ఏ ఎఫ్‌పిఓనైతే సక్సెస్ అయిందని మనం రెప్లికేట్ చేయబోతున్నామో దాంట్లో సక్సెస్ అవ్వడానికి కారణాలు గుర్తించినప్పుడు సరైన దీంట్లో అది రెప్లికేట్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు ఆర్థికంగా ఇస్తున్న కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో రైతుని అప్పటికప్పటికి తాత్కాలికంగా వచ్చే ఖర్చుల్ని తట్టుకోవడానికి ఏదైతే కార్యక్రమాలని అమలు చేస్తున్నాయో లైక్ కిసాన్ సమ్మాన్ నిధి కావచ్చు, లేదా పిఎం బీమా యోజన కావచ్చు, ఇట్లాంటి కార్యక్రమాలు కొన్ని అమలు చేస్తున్నారు. అది తక్షణం వాళ్ళకి కావాల్సిన పెట్టుబడి సాయానిగా ఉపయోగపడుతున్నాయి. అయితే వీటి ప్రభావం గ్రౌండ్ లెవెల్లో ఎంఎస్పి మద్దతు ధర వచ్చి లేకపోతే డిమాండ్ గిరాకీ ఉన్న ధరని వీళ్ళు పొంది మార్కెట్ చేసుకోవడానికి అఫ్ కోర్స్ ఈ నామ్ పద్ధతిలో ఒక ఈ మార్కెట్ వ్యవస్థలో ఏర్పాటు అనేది జరిగింది. అయితే అది మీరు ఇందాక అన్నట్టు దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. దీని మీద
గురుమనాథ్ గారు చెప్పినట్టు మొట్టమొదట ఏదైతే గ్రోత్ రేట్ పెంచాలనుకుంటున్నారో, ఈ గ్రోత్ రేట్ పెంచాలంటే ఈ రెండు రకాల ఆలోచనల మధ్య సంఘర్షణ కనపడుతుంది.
హ్మ్. హ్మ్.
ఒకటేమో మొత్తం ఇప్పుడు భారతదేశం అంతటా దాదాపు 20 కోట్ల రైతులు ఉంటారు, చిన్న సన్నకారు రైతులు.
హ్మ్.
ఈ చిన్న సన్నకారు రైతులకు ఆదాయం పెంపు అనేది ప్రభుత్వం పెట్టింది.
హ్మ్.
అయితే ఒక రకమైన ఆలోచన ఏమున్నాయంటే, వీళ్ళతోటి వ్యవసాయం కాదు, మనము కార్పొరేటీకరణ చేసి స్కేల్ పెంచి ఒక పెద్ద కమతాలు పెడితేనే మనకు బిజినెస్ మోడల్లో ఒక మార్కెట్ అప్రోచ్లో మన వ్యవసాయం గ్రోత్ రేటు పెరుగుతుంది అనేది ఒక ఆలోచన ఉంది.
హ్మ్.
రెండోది, వీళ్ళైతే ఉన్నారు. ఇప్పుడు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు కూడా ఆయన మొదట్లో 1990లో ఫైనాన్స్ మినిస్టర్ ఉన్నప్పుడు వ్యవసాయంలో అసలు ఇంతమంది ఉన్నారు, వీళ్ళకి పని లేదు, అవసరం లేదు, వీళ్ళు మనం వ్యవసాయంలో ఉన్న జనాభాను తగ్గిద్దామనే ఆలోచన ఉండింది. తర్వాత ఆయన ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు రెండోసారి అయినప్పుడు ఆయన కొద్దిగా రియలైజ్ అయ్యింది. ఎందుకంటే ఇంతమందిని వ్యవసాయం నుంచి బయటకు తీసుకెళ్తే వాళ్ళకి ఉపాధి ఎక్కడ, అంత అంటే మన ఎకానమీ అట్లాంటిది ఇస్తుందా అనేది ఒకటి వచ్చింది.
ఉపాధి కల్పించాలి.
రెండోది, వ్యవసాయానికి వచ్చేటప్పటికి ఆదాయం ఇప్పుడు ప్రభుత్వ లెక్కల ప్రకారమే యావరేజ్ 5,000 రూపాయలు ఉంది రైతు సగటు ఆదాయం.
హ్మ్.
మనం డబుల్ చేసిన 11,000 అవుతుంది. కానీ కనీస ఆదాయము ఇప్పుడు ప్లానింగ్ కమిషన్ లెక్కల ప్రకారమే గ్రామీణ వాతావరణంలో ఒక మంచి జీవనం ఉండాలంటే 15,000 రూపాయల ఆదాయం ఉండాలి. అంటే వాళ్ళకి విద్య, వైద్యము ఇవన్నీ అందాలంటే ఓ సగటు కుటుంబానికి కావాల్సిన ఆదాయం 15,000 గ్రామీణ ప్రాంతాల్లో. మరి డబుల్ చేసినా అంత రావట్లేదు. అందుకని ఎఫ్పిఓ మోడల్ అని అయితే మనకు అప్పటికే సహకార రంగం ఉంది. ఏదైనా సహకారం చేసుకుంటేనే ఉత్పత్తి ఖర్చులో మనం ఖర్చులు తగ్గించుకొని, కుర్మానాథ్ గారు అన్నట్టు మార్కెట్కి తీసుకెళ్ళినప్పుడు మనం 10 బస్తాలు అమ్మే దగ్గర 1000 బస్తాలు అమ్మితే మనము ఆ నెగోషియేషన్ క్యాపబిలిటీ వస్తుంది.
హ్మ్. మిగిల్చుకోగలిగితే.
దాని ద్వారా మన రేటు ఒక సరైన ధర వస్తుంది అని ఆలోచన. సహకార రంగంలో ఇప్పుడు మన అమూల్ కానీ, ఇప్పుడు ఇక్కడ ముల్కనూరు ఉంది, నడుస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
కాకపోతే కొన్ని రాజకీయాలు, అవినీతి వల్ల చాలా వ్యవసాయ సహకార సంఘాలు మూతపడ్డాయి, పాల సహకార సంఘాలు, డైరీలు అవి మూతపడ్డాయి. అదొకటైతే ఇంకోవైపు కాంపిటీషన్ పెరగడం ప్రైవేట్ కంపెనీల నుంచి.
హ్మ్.
అయితే ఇప్పుడు ఈ ఎఫ్పిఓలు పెరగకపోవడానికి కారణం ఏంటంటే ఈ మోడల్ వేరు. సహకార రంగమేమో ఒక ప్రజాస్వామ్య వ్యవస్థ, ఎఫ్పిఓలేమో ఒక కార్పొరేట్ వ్యవస్థ. ఈ కార్పొరేట్ వ్యవస్థను నడిపించే నైపుణ్యం కానీ స్ట్రాటజిక్ కెపాసిటీ కానీ రైతులకు లేకపోవడంతో మళ్ళీ ఒక ఇంటర్మీడియరీ వ్యవస్థ డెవలప్ అవుతుంది. దీన్ని ఎట్లా తగ్గించాలని ఆలోచన ఒకటి ఉంది.
హ్మ్.
అందుకని ఈ మధ్య ఇప్పుడు ప్రభుత్వము స్టార్టప్స్ అని పెట్టి చిన్న సంస్థలు వాళ్ళు రకరకాల సేవలు అందించి ఒక వ్యవసాయానికి ఊతం ఇచ్చే విధంగా స్టార్టప్స్ని ప్రోత్సహిస్తుంది, పెట్టుబడులు ఇస్తున్నారు.
హ్మ్.
అయితే వీళ్ళకి కానీ రైతులకు కానీ ఇప్పుడు పెద్ద సమస్య ఏంటంటే మనకు మూడు, ఒకటేమో రిస్క్ కింద మార్కెట్లో రిస్క్ పెరిగింది. ఏది మనం సాధారణంగా రైతు, ఒక చిన్న రైతు మార్కెట్కి తన పంట తీసుకపోతే అతనికి ఆ రోజు రేట్ ఎంత వస్తుందో తెలియని రిస్క్ ఒకటి ఉంది ఇప్పటికి కూడా, మనం ఎంఎస్పి ఉన్నా కూడా.
హ్మ్. ఉంది. హ్మ్.
కానీ ఇప్పుడు కొత్తగా ఏమైందంటే క్వాలిటీ ఇష్యూస్ వస్తున్నాయి. దేనివలన? ఎందుకంటే మనం విత్తనాల దగ్గరకు వస్తే హైబ్రిడ్ విత్తనాలు వాడడం ఒక 60 ఏళ్ళ నుంచి మొదలుపెట్టినాం. క్రమంగా కంపెనీల మీద ఆధారపడి విత్తనాలు తీసుకునే పంటలు వచ్చినాయి. ఇప్పుడు మనకు పత్తి కానీ, వరి కానీ, గోధుమలు కానీ ఇవన్నీ కూడా ఇప్పుడు రైతులు ఇదివరకేంది తమ పంటలో మంచి మొక్క నుంచి విత్తనాలు దాచుకొని మళ్ళీ వేసుకునే ఒక సంస్కృతి ఉండేది. అందులో వాళ్ళకి విత్తనం నాణ్యత తెలిసేది, విత్తనం ఎంత దిగుబడి ఇస్తుందో తెలిసేది. ఇప్పుడు ఏంటంటే మార్కెట్లో కొనుక్కోవాల్సి వస్తుంది. ఈ కొనుక్కోవడం వల్ల ఒకటేమో వాళ్ళకి ఆ నాలెడ్జ్ పోయింది, ఆ విత్తనాల మీద ఉన్న నాలెడ్జ్ పోయింది, విత్తనాల క్వాలిటీ తెలిసే అవకాశం లేకుండా పోయింది. మూడోది ఖర్చు పెరిగింది. ఇప్పుడు పత్తి పంటలో ఇదివరకు పత్తి కొంటే గింజలు వాళ్ళు దాచుకుంటేనేమో జీరో ఖర్చు. అప్పటికి హైబ్రిడ్స్ వస్తే ఆ 300, 200, 500 రూపాయలు మాక్సిమం. ఇప్పుడు 5,000 రూపాయలు అయింది మనం ఎప్పుడైతే బీటీ పత్తి తీసుకొచ్చాము.
హ్మ్.
దాంతోపాటు ఇతర ఖర్చులు పెరిగినాయి. ఈ హైబ్రిడ్ విత్తనాల వల్ల మనకి ఎరువుల అవసరమైంది, పురుగు మందుల అవసరం, రసాయనాలు, వీటన్నిటితోటి పత్తి ఒకప్పుడు 20,000 లోపనే పంట ఖర్చు ఉంటే ఈ రోజు అది దాదాపు 70,000 నుంచి 80,000కు చేరింది.
హ్మ్.
అయితే ప్రభుత్వము ఈ పెట్టుబడి ఖర్చు తగ్గించడానికి ఇప్పుడు మనకు సబ్సిడీ ఇస్తున్నారు. ఒక 2,000 రూపాయలు కిసాన్ సమ్మాన్ యోజన కింద ఇస్తున్నారు,
కిసాన్ సమ్మాన్ నిధి 6,000 రూపాయలు per acre per year.
Per year ఇస్తున్నారు 6,000 రూపాయలు.
హ్మ్.
అయితే అది కొంత ఉపశమనం ఇస్తుంది. కాకపోతే రెండో విషయం ఏంటంటే పెట్టుబడి.
హ్మ్.
ఇప్పుడు రైతు పంట వేసే ముందు పెట్టుబడి కావాలి. ఈ పెట్టుబడికి బ్యాంకులు ఇచ్చేది తగ్గుతుంది రకరకాల కారణాల వల్ల, లేదా డిలే అవుతుంది. ఇప్పుడు మేము కరోనా టైంలో క్యాష్ దొరకక తక్కువ ముందు ఆర్బీఐ వారిని అడిగితే మేము నవంబర్లో ఇస్తామంటారు, రైతుకు కావాల్సింది మేలో.
హ్మ్.
సో ఈ కాలంలో రైతు మళ్ళీ ప్రైవేట్ పెట్టుబడిదారు దగ్గర పోయి అధిక రేట్లకు పెట్టుబడి తెచ్చుకోండి.
హ్మ్.
అంటే ఇట్లా ఒక్కొక్క అంశం తీసుకుంటే ఎరువులు, పురుగు మందులు, ఇంకా అన్ని ఏవైతే ఇన్పుట్ కాస్ట్ ఉంటాయో వాటి ఖర్చు పెరిగిపోయింది. ఖర్చు పెరిగినాక ఈ పంట తీసుకెళ్ళి మార్కెట్ పోతే అక్కడ ఎంఎస్పి ఎన్ఫోర్స్మెంట్ ఉన్న దగ్గర వస్తుంది, లే దగ్గర అంత కూడా వస్తలేదు. అసలు ఎంఎస్పి మీదనే చాలా అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే ఎంఎస్పి అనేది ఒక యావరేజ్ సగటు, దేశం మొత్తం సగటు నిర్ణయం అది. కానీ ఇప్పుడు చాలా రాష్ట్రాల్లో రకరకాల పరిస్థితులు ఉన్నాయి. ఒక దగ్గర లేబర్ ఖర్చు ఎక్కువ ఉంటుంది, ఇంకో దగ్గర ఇంకో ఖర్చు, రకరకాలుగా ఉండడంతో ఎంఎస్పి కూడా it is below cost of cultivation అనేది ప్రభుత్వానికి కూడా తెలుసు.
హ్మ్.
అయితే ఎంఎస్పి పెంచితే మార్కెట్లో ఇన్ఫ్లేషన్ పెరుగుతుందని ఎంఎస్పి మీద ప్రభుత్వం పెంచడానికి సిద్ధంగా లేదు. సో ఈ మూడు రకాల రిస్క్స్ని మేనేజ్ చేయడానికి మనకు ఒక సమగ్ర వ్యవసాయ విధానం కావాలి. ఆ వ్యవసాయ విధానం వైపే ఇప్పటికీ ఆలోచనలు జరుగుతున్నాయి. ఆ దిశ ఏది, ఆ దశ ఏది అనేది ఎప్పటికప్పుడు దాని మీద ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది.
హ్మ్.
కానీ దాని ఇంకా లోతుల్లోకి వెళ్ళాల్సిన అవసరం ఉంది.
ఇంకా అది ఇంకా చర్చ సమయంలోనే ఉంది. అయితే కుర్మనాథ్ గారు, మీరు ఇందాక చెప్పారు మనకి గణనీయంగా సాగు రంగంలో వృద్ధి అనేది చోటు చేసుకున్నప్పుడే వ్యవసాయ రంగం ఇతర రంగాల మాదిరి అభివృద్ధి చెందడం అనేది సాధ్యమవుతుంది అనేది. ఇప్పుడు ఇతర రంగాలు ముఖ్యంగా ఉత్పాదక రంగం చూసుకున్న, ఇతర ప్రధాన రంగాలు చూసుకున్నప్పుడు మన వృద్ధి రేటు మిగతా దేశాలని దాటి ఇటీవలే మనకి 4వ ప్లేసు, 3వ ప్లేస్ వైపుకి వెళ్తున్నాము ప్రపంచ దేశాలతో కంపేర్ చేసుకుంటే. సరే, ఈ వేగము ఒరవడితోటి మనం వికసిత భారత దిశగా మనం అందరూ దేశం యావత్తు కంటున్న కల ఈ 2047 నాటికి మనం అభివృద్ధి చెందిన దేశంగా మారాలి అనేది. అందుకు అనుగుణంగా వ్యవసాయ రంగంలో వృద్ధిని పెంచాలి అంటే తీసుకోవాల్సిన చర్యలు ఏమిటి, ఇప్పుడు ఆ ప్రాసెస్లో ఉన్న అంశాలు ఏమిటి దోహదపడతాయి అనేది చెప్పండి.
ముఖ్యంగానండి ఇందులో నన్ను అడిగితే అగ్రికల్చర్ అనేది రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సమాన భాగస్వామ్యం ఉండాలండి. ఎందుకంటే రాష్ట్రాలకి మామూలు లిస్టులో కూడా ఏంటంటే ఇది ఉమ్మడి జాబితాలో ఉంటుంది. కానీ రాష్ట్రాల ప్రమేయం చాలా ఎక్కువ అవసరం. ఎందుకంటే ఏ రాష్ట్రానికి
ఇంప్లిమెంటింగ్ ఎక్కడికక్కడ క్షేత్రస్థాయి వచ్చేసరికి రాష్ట్ర అధీనంలో ఉంటుంది.
అంతేకాదండి, వ్యవసాయం అనేది చాలా ప్రాంతీయమైన, 2-3 జిల్లాలకు ఒక పంట మారుతుంటుంది, 2-3 జిల్లాలకి మారుతుంటుంది అనేది చాలా లోకలైజ్డ్ వ్యవహారం అది. దీనికి రాష్ట్రాల ఫోకస్ అవసరం, రాష్ట్రాలని కలుపుకుని పోయే ఒక ఉమ్మడి స్ట్రాటజీ అవసరం దేశానికి. ఇప్పుడు అన్ని రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వమే కాదు, కేంద్రము ఒక రాష్ట్రం, కేంద్రము ఇంకొక రాష్ట్రం, అంత ప్రత్యేకమైన శ్రద్ధ ఉండాలండి. రాష్ట్ర స్థాయి ఫోకస్ కేంద్ర ప్రభుత్వం సహాయంతో చేస్తే కనుక ఆ రాష్ట్రానికి తగ్గ పంటలేవి, ఆ రాష్ట్రానికి తగ్గ ప్రాసెసింగ్ అవసరాలు ఏంటివి, ఆ రాష్ట్రానికి ఏ ఏ రకాలైన ఎఫ్పిఓలు ఉండాలి, ఆ రాష్ట్రానికి ఎటువంటి పెట్టుబడుల అవసరాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా 10 ఏళ్లలో కేంద్ర ప్రభుత్వం మాట్లాడింది ఏంటంటే ప్రతి కమతానికి నీళ్లు అనే ఒక ప్రాసెస్ ఉందండి.
హ్మ్.
అలాగే సాయిల్ ఆరోగ్యం మెరుగుపరిచే ఇట్లాంటి స్కీములన్నీ కూడా ఏంటంటే రాష్ట్రాలకు అనుగుణంగా దీన్ని నిర్ధారించాలండి.
హ్మ్. ఆరోగ్యం. హ్మ్. హ్మ్.
ఈ తెలంగాణకి లేదా ఆంధ్రప్రదేశ్కి లేదా ఒరిస్సాకి ఉండే నీటి అవసరాలు ఏంటివి, ఈ నీటి అవసరాలు తీర్చడానికి ఉండే ప్రాజెక్టుల అవసరాలు ఏంటివి, ఇవి భారీ ప్రాజెక్టుల, మధ్య తరహా ప్రాజెక్టుల లేదా చిన్న ప్రాజెక్టుల, ఇవి దీర్ఘకాలికంగా 5 ఏళ్లలో ఏం చేయాలి, 10 ఏళ్లలో ఏం చేయాలి, ఇమ్మీడియట్గా ఏం చేయాలి, ఇట్లా దీర్ఘకాలిక మధ్యకాలిక ప్రణాళికలు వేసుకుని నీళ్లు, సాయిల్ హెల్త్, పెట్టుబడి అవసరాలు రైతులకు 6,000 ఇస్తున్నారు, తప్పకుండా ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రైతుకి ఏమి ఇచ్చినా ప్రతి రూపాయి ఇచ్చినా కూడా దానికి అవసరం.
హ్మ్.
కానీ దానితో పాటు ఏదైనా ఎఫ్పిఓలకు అదనంగా చేసి నాబార్డు ద్వారా చేస్తున్నారు కొన్ని, కానీ పటిష్టం చేసి ట్రైనింగ్ ఇచ్చి పెంచాలి.
హ్మ్. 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 దాన్ని ఇంకా పెంచాలి. హ్మ్.
పెంచినప్పుడు ఏంటంటే మొత్తం దేశానికి చేయగలిగేంత వనరులు లేకపోవచ్చు భారతదేశం దగ్గర.
హ్మ్.
700 జిల్లాలకి ఒకేసారి చేయలేము.
హ్మ్.
కాబట్టి ప్రాధాన్యత రంగాలు ఎంచుకుని ఈ అన్ని రాష్ట్రాలకి రిప్రజెంటేషన్ ఉండేటట్టు 10-10 జిల్లాలు అన్ని రాష్ట్రాల్లోని కలుపుకునేటట్టు ఒక ఫోకస్ అప్రోచ్ చేస్తే ఈ 2 ఏళ్లు 10 జిల్లాలు అట్లా చేసుకుని వెళ్తే మనం 10 ఏళ్లలో 20 ఏళ్లలో ఆ లక్ష్యాన్ని చేర్చుకోగలుగుతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే తప్ప మనం దేశవ్యాప్తంగా ఒక పాలసీ అంటే అట్లా ఉండదండి.
హ్మ్. ముఖ్యంగా వ్యవసాయంలో స్థానికంగా మనం దృష్టి సారించినప్పుడు దాని ఫలితం మరింతగా.
ఎస్.
ఇప్పుడు కూర్మనాథ్ గారు చెప్పినట్లు రైతుకు ఇచ్చే పెట్టుబడి మద్దతు ఏదైతే ఉందో దాంతో పాటు సాయిల్ హెల్త్ మీద, అలాగే ఎఫ్పిఓలని పటిష్టం చేయడానికి తీసుకునే చర్యలు కూడా ఉండాలి అంటున్నారు. అయితే దీంట్లో మనకి ఆర్గానిక్ మిషన్ అనేది ఒకటి ఉంది. ఆర్గానిక్ మిషన్ దీనికి ఎలా దోహదపడుతుంది అంటారు?
చాలా చక్కటి ప్రశ్న. కూర్మనాథ్ గారు ఇంతకు ముందు చెప్పిన పాయింట్ కూడా, ప్రతి రాష్ట్రంలో వ్యవసాయ పరిస్థితులు భిన్నంగా ఉన్నాయి. చాలా చోట్ల ఒక్కో దగ్గర ఒక రకం. అందులో ప్రధానమైన ఇప్పుడు సమస్య ఏంటంటే ఈ విపరీతమైన వాతావరణ మార్పుల వల్ల, తర్వాత మనం గత 30 ఏళ్ళుగా చేసిన వ్యవసాయ పద్ధతుల వల్ల నేల సారం మారిపోయింది. చాలా చోట్ల పంటకి కావాల్సిన సారవంతమైన నేల చాలా చోట్ల పలచబడ్డది. ఉన్న నేలలో ఆ మట్టిలో కూడా పోషకాలు లేవు, మినరల్స్ తగ్గిపోయినాయి. ఈ మధ్య Indian Council for Agriculture Research వాళ్ళ అధ్యయనం ప్రకారమే మనము వరి వేస్తే వరిలో ఇదివరకంటే ఇప్పుడు పోషకాలు తీసుకునే క్షమత 19% తగ్గిపోయింది. అంటే వాటిలో పోషకాలు లేవు. ఆ పర్యావరణ అంశాలు ఇప్పుడు పెరుగుతున్నాయి. ఇప్పుడు ఈ 2 ఏళ్లలో చూస్తే అకాల వర్షాలు చాలా చోట్ల సరైన టైంకి వర్షాలు రాకపోవడం, అకాల వర్షాలు, చాలా విపరీత వర్షాలు.
లేదా ఎక్కువ వర్షాలు పడ్డం.
ఇప్పుడు ఈ సంవత్సరం అయితే మరీ చాలా పంటలు మొత్తం దేశవ్యాప్తంగా చాలా పంటల్లో ఈ వర్షాల వల్ల ఎఫెక్ట్ అయినాయి. అనేక ఇష్యూస్ ఉన్నాయి ఇందులో. అయితే దీనికి విరుగుడు, దీన్ని ఎదుర్కోవాలంటే మనకు కావాల్సింది సేంద్రియ వ్యవసాయము. దానికి ప్రభుత్వము ఈ మొన్ననే ఆర్గానిక్ మిషన్ కూడా ప్రకటించి 1500 కోట్లు ఇచ్చింది. అయితే సరిపోదు, చాలా ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రెండు మనము ఒకటేమో పంట దిగుబడిని మెయింటైన్ చేయాలని, ఇప్పుడు పెంచడం పక్కన పెడితే ఈ వాతావరణ పరిస్థితులకు ఉన్న దిగుబడిని కాపాడుకోవాలంటే నేల సారం పెంచాలి.
హ్మ్.
నేల సారం యూరియా, మన ఫాస్ఫరస్, పొటాషియం వేస్తే అది కెమికలైజేషన్ అవుతుంది. సహజంగా ఎరువులతోటి చేయాల్సి వస్తుంది.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా ఎరువుల మీద దాదాపు 1,72,000 కోట్ల సబ్సిడీ ఇస్తున్నాము. దీన్ని క్రమంగా మళ్ళిద్దామనే ప్రయత్నంలో ఉన్నారు. అందుకే అర్బన్ వేస్ట్ ఏదైతే పట్టణాల్లో వచ్చే వేస్ట్ ఉంటుందో దాని నుంచి కంపోస్ట్ తయారు చేసి అది రైతులకు అందిద్దామనే ఆలోచన ఒకటి ఉంది.
హ్మ్.
తర్వాత నీమ్ బేస్డ్ ఫర్టిలైజర్ అని మొదటి నుంచి కూడా ప్రమోట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ ఇంకా ఎక్కువ చేయాల్సిన అవసరం ఉంది. మల్చింగ్ కావచ్చు, వేరే నైట్రోజన్ పంటలు పెంచి దాన్ని మల్చింగ్ చేయడము, ఇట్లాంటి అనేక విషయాలు ఇంకా అంటే ఆ మెను ఏదైతే ఆర్గానిక్ మిషన్ లో మెయిన్ సాయిల్ హెల్త్ పెంచడం ఉందో పెంచాల్సిన అవసరం ఉంది. దాని పెట్టుబడి అవసరం ఉంది. రెండోది విత్తనాలు చాలా ముఖ్యం. విత్తనాలు ఇప్పుడు హైబ్రిడ్స్, తర్వాత ఇప్పుడు కొన్ని పంటల్లో వచ్చిన జన్యు మార్పిడి విత్తనాల వల్ల పురుగు పెరుగుతుంది, మన చీడపీడ పెరుగుతుంది. ఇప్పుడు ఈ వాతావరణాన్ని తట్టుకోవడానికి మన దగ్గర సాంప్రదాయ దేశీయ రకాలు చాలా ఉన్నాయి. అవి ఇప్పుడు వరద వచ్చింది అనుకోండి, వరదను తట్టుకొని దాన్ని పైకి పెరిగే మన వరి రకాలు ఉన్నాయి మన దగ్గర సాంప్రదాయంగా. సో ఇట్లా విత్తనాలలో కూడా మనము మార్పులు తీసుకొచ్చి తర్వాత రైతుకి ఆ పంటకు మార్కెట్లో, ఎందుకంటే అదే సేంద్రియ వ్యవసాయం చేసింది, అందులో లేబర్ ఖర్చు ఎక్కువ ఉంటుంది కాబట్టి దానికి కూడా ఒక సెపరేట్ స్ట్రీమ్ ఆఫ్ సదుపాయం కల్పిస్తే ఈ ఆర్గానిక్ మిషన్ ఒక సక్సెస్ దిశగా పయనించే అవకాశం ఉంటుంది.
ఉంటుంది. అయితే చివరిగా మనకి వ్యవసాయ రంగం మిగతా రంగాలతో పాటు పురోభివృద్ధి సాధించడానికి ప్రధానంగా కాంట్రిబ్యూట్ చేసే 3 అంశాలు చెప్పమంటే ఏం చెప్తారు కూర్మనాథ్ గారు?
వ్యవసాయ రంగం జీడిపికి 18% మాత్రమే సహకరిస్తుందండి.
హ్మ్. హ్మ్.
కానీ 65% మంది ప్రజలు దాని మీద డిపెండ్ అయి ఉన్నారు.
హ్మ్.
కాబట్టి ఇది మనకి అత్యంత ప్రాధాన్యత అయిన రంగం అండి. ఇదేదో తర్వాత మాట్లాడదాం అనుకునే విషయం కాదు.
హ్మ్.
కాబట్టి ఇది మీరు నన్ను అడిగితే 65% మంది ప్రజలు మనకి ఆహారాన్ని మొత్తం దేశానికి సంబంధించింది కాబట్టి మనం దీన్ని మీద ఫోకస్ పెట్టాలండి.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా ఇవన్నీ ఏంటంటే సమస్యలు 20 ఏళ్ళుగా 30 ఏళ్ళుగా మాట్లాడుకుంటూనే ఉన్నామండి.
హ్మ్.
ఇవేమీ మళ్ళీ కొత్త సమస్యలు కూడా కాదు, రీఇన్వెంటింగ్ the wheel అంటారు, చాలా మందికి తెలుసు.
హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు టెక్నాలజీ కూడా వచ్చింది కాబట్టి ఈ సమస్యలను మన డేటా అంతా వాడుకుని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్ వాడి ఈ డేటా అంతటిని వాడి మనం సమస్యలకి సులువుగా పరిష్కారాలు సంపాదించుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
టెక్నాలజీ వాడకం కూడా పెరిగింది కాబట్టి పెరిగి మనం ప్రాధాన్యత ఏరియాలో ఒక 5 ఎంచుకుని, ముఖ్యంగా ఇందాక అన్నట్టు ఉత్పాదకత, తర్వాత మార్కెటింగ్, ప్రాసెసింగ్. సడన్ గా ఇప్పుడు మనకి అమెరికా నుంచి సమస్య వచ్చింది కాబట్టి మనకి అమెరికా నుంచి 40,000 కోట్ల రూపాయలు రొయ్యలు ఇచ్చే రొయ్యల వ్యాపారం సడన్ గా ఇప్పుడు జీరో అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు మనం మార్కెట్లు వెతుక్కునే దశ కాకుండా మన రిస్కుల్ని ఎట్లా డిస్ట్రిబ్యూట్ చేసుకుంటాము అనేది రెండో విషయం అండి.
హ్మ్.
ఇట్లాంటి
ఒక మార్కెటింగ్ స్ట్రాటజీ అనేది ఉండాలి.
ఉండాలి.
హ్మ్.
డీ రిస్కింగ్ అనేది వ్యవసాయానికి చాలా ప్రధానంగా అవసరం అండి.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత మనం ఈ స్టార్టప్స్, డ్రోన్లు ఇవన్నీ వాడుతున్నాం. వీటన్నిటిని ఏమంటారంటే వీటిని స్కేలబిలిటీ అంటారు. అంటే ఇప్పుడు హైదరాబాద్లో సక్సెస్ అయింది, ఆదిలాబాద్లో సక్సెస్ అయింది, దేశంలో అన్ని చోట్ల కూడా సక్సెస్ అవుతుంది. టెక్నాలజీ యొక్క గొప్పతనం అది.
హ్మ్.
ఇలాంటి సక్సెస్ఫుల్ మోడల్స్ని క్విక్గా ఐడెంటిఫై చేసి వీటిని స్కేలబిలిటీ పెంచాలండి.
హ్మ్.
స్కేలబిలిటీ పెంచడానికి ఒక జాతీయమైన ఒక విధానం ఉండాలి. మీరు అడిగిన 1, 2, 3 పాయింట్లు ఏంటంటే నన్ను అడిగితే ఇమీడియట్గా బ్రాడ్గా మ్యాక్రో లెవెల్లో ఈ మూడు చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
హ్మ్. మీరేమంటారు నరసింహారెడ్డి గారు?
అలాగే ఒకటి జీవ వైవిధ్యం పెంచాలి, పంటల వైవిధ్యము కాపాడాలి, తర్వాత ఆదాయ వైవిధ్యము పెంపొందించాలి. ఈ మూడు చేస్తే మన వ్యవసాయము నిలబడుతుంది.
హ్మ్. హ్మ్.
దీంతోపాటు రైతులు వ్యవసాయం మీద వాళ్ళకున్న జ్ఞానం కానీ వాళ్ళకున్న పద్ధతులు కానీ వాటిని అంటే సాంప్రదాయ విజ్ఞానము వాటిని కొనసాగించే వ్యవస్థ ఏర్పాటు చేస్తే మనము ఒక సుస్థిర వ్యవసాయం వైపు పయనిస్తాం.
అదండి, రైతులకి పెట్టుబడి సమకూర్చేందుకు అలాగే రైతుల్ని ఆర్థికంగా పటిష్టపరిచేందుకు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న పథకాలకి తోడు దీర్ఘకాలంలో ఒక సమగ్రమైన వ్యవసాయ విధానం, అలాగే సక్సెస్ అయిన మోడల్స్ని మరింత విస్తరించి అదే సమయంలో సాంకేతిక పరిజ్ఞానాన్ని సద్వినియోగం చేసుకుంటూ మరోవైపు సాంప్రదాయ విజ్ఞానాన్ని, జీవ పంటల ఆదాయ వైవిధ్యాన్ని మెరుగుపరుచుకుంటూ వెళ్తే కనుక వికసిత భారత్ దిశగా వ్యవసాయ రంగాన్ని ముందుకు తీసుకువెళ్లొచ్చని చెప్తున్నారు మన నిపుణులు. సేవా పర్వ కార్యక్రమం కింద, సేవా పర్వ ప్రత్యేక కార్యక్రమాల సిరీస్ కింద ప్రసారం చేస్తూ వచ్చిన చర్చా కార్యక్రమాలు దీంతో ముగిశాయి. మరోసారి మరో అంశంతో మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. నమస్కారం.
ఇంతవరకు మీరు సేవా పర్వ్ 2025 సిరీస్లో చివరి భాగం వికసిత్ భారత్ దిశగా వ్యవసాయ రంగం చర్చా కార్యక్రమం విన్నారు. ఇందులో పాల్గొన్నవారు వ్యవసాయ నిపుణులు శ్రీ దొంతి నరసింహారెడ్డి గారు, సీనియర్ పాత్రికేయులు శ్రీ కూర్మానాథ్ గారు. కార్యక్రమ మోడరేటర్ ఆకాశవాణి ప్రతినిధి శ్రీమతి ఎంఎస్ లక్ష్మి. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.